ఈ విష్ణువు
అల్పీడనం చేరినట్లయితే ఈ జాతకులకు సాధారణంగా
దీంట్లో
ఈ వీళ్ళంతా ఏమో
కోపం వస్తే ఎక్కువగా ఉంటుంది.
దాంట్లో పెట్టిన.
అట్లనా?
భూకంపం ఎలా వస్తుందో అంత ఎక్కువగా లేకపోతే చాలా వరకు శాంతంగా ఉంటుంది.
దక్షయజ్ఞం జరిగేటప్పుడు ఈ అష్టదిక్పాలకులు, విష్ణువు మొత్తం అంతా వచ్చినారు.
భూమిపాలాదులుగా కోపం వస్తే హింసాపరులు, సాంసారిక సుఖ ఐశ్వర్యాలను పొంది.
వస్తానే సతీదేవి ఈశ్వరుని పిలిచకుండా యజ్ఞం చేస్తున్నావు, ఈ నిరీశ్వర యజ్ఞం మంచి ఫలితాన్ని ఇవ్వదు అని తన తండ్రి అయిన దక్షునితో చెప్పింది. చెప్తే ఆయన ఈశ్వరుడు శ్మశానవాసి, భస్మధారుడు, కపాలంలో భోజనం చేసేవాడు, అటువంటి చిహ్నాలు, రుద్ర చిహ్నాలు కలిగినటువంటి వాడిని నేను ఆహ్వానించదలుచుకోలేదు అని చెప్తాడు. చెప్తే ఈమె కోపం వచ్చి తన యోగాగ్నిలో దగ్ధమైపోతుంది. యోగాగ్ని అంటే కుడికాలు బొటనవ్రేలును భూమి మీద గీస్తే అక్కడి నుంచి అగ్ని పుట్టింది. ఆ అగ్నిలోనే ఆమె దహనం అయిపోయింది. దహనం అయిపోతానే అక్కడ ఉన్నటువంటి ఆమె వెంట వెళ్ళినటువంటి వాళ్ళంతా నంది, భృంగి, శృంగి అనే వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ పోయి ఈశ్వరునికి ఆ విషయం చెప్పినాడు. చెప్తానే ఆయనకు అమితమైనటువంటి కోపం వచ్చి తాండవం చేసినాడు. రుద్రతాండవం చేసి తన జడను తీసి ఒక్కసారి భూమి మీద కొట్టినాడు, ఒక జడను లాగి. అప్పుడు దాంట్లో నుంచి నల్లని శరీరము, తుమ్మమొద్దులాగా ఉండే శరీరము, బుర్ర మీసాలు, పెద్ద 8 అడుగులకు పైన ఉన్నటువంటి పొడవు కలిగినటువంటి వాడు భైరవుడు, అదే వీరభద్రుడు జన్మించినాడు. ఆయన జన్మించి ఏమి ఆజ్ఞస్వామి అన్నాడు. కుర్చొమ్ములు ఏమి ఆజ్ఞస్వామి అని 6 మూరల కత్తి పట్టుకొని వచ్చినాడు. ఏం ఆజ్ఞస్వామి అన్నాడు. అంటే నీవు వెళ్ళి ఆ దక్షునికి బుద్ధి చెప్పిరా అని పంపిస్తాడు. ఆయన నడుచుకుంటూ పోతూ ఉంటే భూమి దద్దరిల్లుతూ ఉంది. అక్కడికి పోయిన తర్వాత ఆయన వెంట నంది, భృంగి, శృంగి ముందు అమ్మవారితో పాటు వెళ్ళిన వాళ్ళు కూడా వీరభద్రునితో పాటు పోయినాడు. పోయి ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి అందరి మీద విరుచుకుపడినాడు. ఆయన విరుచుకుపడి నంది అమ్మవారిని చూసి ఎవరెవరు ఏమేం మాట్లాడినారో కొంచెం చెప్పు అన్నాడు. అంటానే స్వామి, ఈ దక్షుడు నానా మాటలు ఈశ్వరుణ్ణి నింద చేసినాడు అన్నాడు. ఒక్కసారిగా వెళ్ళి ఆయన తన ఖడ్గంతో ఆ తలను నరకడానికి ప్రయత్నం చేసినాడు. కానీ అక్కడికి వస్తేనే ఆ దక్షుని భార్యలు 8 మంది వాళ్ళు వచ్చి మాకు పతిభిక్ష ప్రసాదించు అని కోరుతా ఉన్నారు. కానీ ఈశ్వరుని యొక్క ఆజ్ఞను మీరలేడు. అంటే ఆ చంపాల్సిందే దక్షుణ్ణి. ఇది ఆలోచించుకుంటా ఉంటే అంతలోపలనే ఈ దేవతలంతా పరిగెత్తుకుంటా పోయినారు. ఒకరొకరు దిక్కులకు దిక్కులకు పోయినారు. ఎట్లా పోతా ఉన్నారంటే మహావిష్ణువు గరుడ వాహనం మీద ఎక్కినాడు. ఎక్కి తొందరగా పదాంప, ఈ వీరభద్రుడు అందరినీ నాశనం చేస్తాడు అని పోతా ఉంటే లక్ష్మీదేవి నన్ను వదిలిపెట్టిపోతున్నారు, నన్ను వదిలిపెట్టిపోతున్నారు అంటా ఉందంట. అన్నప్పుడు ఆమెను ఒక చేత్తో పట్టుకున్నాడు. ముందు ఈ యజ్ఞవాటికి నుండి బయటపడితే మళ్ళా నిన్ను ఎక్కించుకుంటాలే అని ఆమె వేలబడతా వస్తుందంట. విష్ణు అలా పరిగెత్తుతూ ఉంటే యమధర్మరాజు భయపడి తన ఆత్మను, శరీరాన్ని అక్కడ వదిలేసి ఆత్మను తీసుకొని పోయి ఒక కాకి అక్కడ కనపడితే ఆ కాకిలో వదిలినాడంట. అందువలన కాకిలో పితృదేవతలు యమధర్మరాజు ఉంటాడనే మనము పిండ ప్రదానాలు చేసి కాకికి పెట్టాలా అనేది యముని యొక్క రూపము, యముని యొక్క ఆత్మ కాకిలో చేరింది కాబట్టి ఆ పితృదేవతలుగా భావించి ఆ ఆత్మలకు మనం పిండ ప్రదానాలు చేస్తామన్నమాట. అంతేకాకుండా ఆ కాకిలో దూరేదానికి ముందుగా యమధర్మరాజు తన మహిషాన్ని అంటే దున్నపోతును తీసుకొని, ఈ ఆయనకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఆ వీరభద్రుడిని చూస్తానే. ఏం చేయాలనో అర్థం కాలే, ఎలా పరిగెత్తాలనో అర్థం కాలే. దున్నపోతు మీద నేను ఎక్కాలనా లేక దున్నపోతు నా మీద ఎక్కాలనా అనేది అర్థం కాక దున్నపోతునే భుజాన్ని వేసుకొని పరిగెత్తుతూ ఉండి ఆ కాకి కనపడతానే ఆ దున్నపోతును వదిలిపెట్టి తన శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ పోయి ఆ కాకిలో చేరిందంట. అందువల్లనే ఆ ఆత్మ యమధర్మరాజు యొక్క రూపం అన్నమాట. అది అయిపోతేనే ఇంకా ఎవరెవరు ఏమేమి మాట్లాడినారో చెప్పండి అని అంటా ఉంటే, అయ్యా విష్ణువు ఏమీ మాట్లాడలేదు, బ్రహ్మ ఏం మాట్లాడలేదు, వాళ్ళు ప్రాణభయంతో పరిగెత్తినారు, హంసవాహనాన్ని మీద సరస్వతిని కూడా ఎక్కించుకోకుండా పరిగెత్తినాడు బ్రహ్మదేవుడు అని చెప్పినాడంట. అంతేకాకుండా ఎవరెవరు ఏమైనా ఎగతాళిగా మాట్లాడినారేమో చెప్పు అని అంట. అంటేనే అదో ఆ సూర్యుడు ఉన్నాడే పండ్లన్నీ ఎగలబెట్టి నవ్వినాడు, ఆమె అగ్నిలో దూకుతానే అన్నాడు. అట్లనా అని ఒక్కసారిగా వెళ్ళి ఆ పండ్ల మీద తన్నినాడంట. తనే పండ్లన్నీ రాలిపోయినాయి మొత్తం సూర్యునికి. అందువలన అప్పటి నుంచి గట్టి వస్తువులు, చెరుకు రసం అంటే చాలా ఇష్టం ఆయనకేమో, కానీ పండ్లు ఊడిపోయినాయి కాబట్టి ఆ చెరుకులను తినలేక మెత్తగా మగ్గిపోయినటువంటి అరటి పండ్లు, మెత్తగా ఉన్నటువంటి ద్రాక్ష పళ్ళు, గోధుమ పాయసము, గోధుమలతో చేసిన నమలడానికి లేక పాపం ఆ పాయసాన్ని గటగట తాగొచ్చునని అప్పటి నుంచి ఆయనకు అరటిపళ్ళు, గోధుమ పాయసము, ద్రాక్ష పండ్లు లాంటి మెత్తని పదార్థాలు మాత్రమే తింటా ఉన్నాడంట. ఇట్లనే శ్రీకృష్ణదేవరాయల కాలంలో తాతాచార్యులని ఒక గురువు ఉండేవాడు. ఆయనకు ఒకసారి ఒక పళ్ళు రాలిపోయింది. రాలిపోతే మాట్లాడితే తుసుపోతుంది. కాబట్టి సభలో ఎట్లా చేయాలా అని ఆలోచన చేసి, అప్పుడు పండ్లు కట్టే డాక్టర్లు లేరు. అందువలన ఒక కుక్క పండు తీసుకొని వచ్చి బాగా దాన్ని శుభ్రం చేసి దాన్ని అట్లా పెట్టుకొని సభకు పోయినాడంట. అది ఎట్లా తెలుసుకున్నాడో తెనాలి రామకృష్ణుడు తెలుసుకొని వచ్చినాడంట. సభలో కూర్చొని రవిగాంచనిది కవిగాంచినాడు అన్నాడంట. ఏమి ఏమి తెనాలి రామకృష్ణ అట్లా మాట్లాడుతున్నావు అన్నంట. అదే స్వామి, రవిగాంచనిది కవిగాంచినాడు అన్నట్టు. మళ్ళా ఏమిటి చెప్పు అర్థమయ్యేటట్లు అన్నంట. సూర్యునికి దక్షయజ్ఞంలో పండ్లన్నీ రాలిపోతే ఆ పండ్లను ఎలా పెట్టుకోవాలనో రవికి తెలియదు. కానీ మన కవి ఉన్నాడే తాతాచార్యులు, ఈయన ఆయన కంటే గొప్పవాడుగా ఉన్నాడు, కుక్క పళ్ళు పెట్టుకొని వచ్చినాడు అన్నాడంట. రే ఎక్కడ చూసినా నా మర్యాద తీస్తావురా అని ఆ తాతాచార్యులు అన్నాడంట. అందువలన ఆ సూర్యునికి ఎప్పుడు అవి మెత్తని పదార్థాలనే పెట్టాలా. తర్వాత దక్షుని యొక్క తలను నరికేసినాడు ఈశ్వరుని యొక్క ఆజ్ఞ చేత. కానీ అప్పటికే ఈ భార్యలంతా 8 మంది వచ్చి ఆయన పాదాల మీద పడి మాకు పతిభిక్ష పెట్టండి అంటే, ఆ పతిభిక్ష ఇచ్చేవాడిని నేను కాదు పరమేశ్వరుణ్ణి అడగండి అంటే, వాళ్ళు కైలాసానికి వెళ్ళి ఆ 8 మంది ఆయన పాదాల మీద పడి మా భర్త తప్పులను క్షమించు, మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు అని ఈశ్వరుని కాళ్ళ మీద పడితే, అప్పుడు పార్వతీదేవి కూడా అలవోకగా అక్కడ ఉన్నటువంటి, అంటే పార్వతీదేవి ఆయన మనస్సు కనపడతా ఉంటుంది ఆత్మ, ఆమె కూడా వాళ్లకు పతిభిక్ష ఇమ్మని ఆజ్ఞ ఇవ్వడము, ఈశ్వరుడు ఈ తలను, ఏ తలను ఏ ఐశ్వర్యము అనుభవించిన తల ఉందో అది నీకు ఇంకా రాదు, కాబట్టి నీకు ఒక శిక్ష ఉండాల, గుర్తు ఉండాల, కానీ ప్రాణం పోస్తమ్మా అని అక్కడనే ఒక పెద్ద గొర్రెపోతు, అదే పొట్టేలు ఉంటే ఆ పొట్టేలును వీరభద్రునితో నరికించి ఆ పొట్టేలు తలను తీసి దక్షునికి అతికించి మళ్ళా ఈశ్వరుడు ప్రాణం పోసినాడు. అందువలన ఆయనకు పొట్టేలు తల వచ్చింది దక్షునికి. హరి ఓం.
తప్ప.